హాయ్ అండి, hello friends, welcome to my channel Gunnam Shilpa's Lovely Vlogs. ఈరోజు వచ్చేసి నేను తొలి ఏకాదశి కాబట్టి ఈరోజు పొద్దున్నే లేచి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసుకొని, అలానే ఇంకా పేలాలు కూడా తెచ్చుకున్నాను, ఇది కూడా చేసేసుకోవాలి ప్రసాదము. సో అంతా శుభ్రం చేసుకొని తుడిచేసుకొని ముగ్గులు వేసేసుకొని మనం ఇప్పటికైందండి టైము. సో ఇప్పుడైతే మనము స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట వంట. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను గుమ్మం బయట ఇలాగా ముగ్గు వేసానండి, చక్కగా డిజైన్ వేసేసాను. అలానే ఇంకా పొంగలికి రెడీ చేసేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేసుకుని పాలు పోసేసుకున్నాను. ఈ లోపలే మనకి పాలు పొంగిపోయినాయి అనమాట. సో చక్కగా మంచిగా పొంగింది. ఇంకా బియ్యం వేసేసుకుంటున్నానండి. ఇంక ఇందులోకి మా హస్బెండ్ పేరు అనుకొని, అలానే నా పేరు, మా పిల్లల పేరు కూడా అనుకొని అలాగా బియ్యం వేసేసాను. సో ఇంకా ఇది మనం సిమ్లో పెట్టుకొని ఇంకా ఉడికించుకోవాలి. ఇంకా దాని పనిలో అదే ఉండిద్ది. ఇంకా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి మందిరం దగ్గర అంతా డెకరేషన్ చేసేసుకుంటున్నాను. సో మీకు అది కూడా చూపిస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనం బియ్యం అంతా వేసేసుకుంటున్నాము. ఇందులోనే నేను కందిపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో బియ్యము కందిపప్పు రెండు మిక్స్ చేసేసి చేసేసుకుంటున్నాను పొంగలి. ఇప్పుడు దీని మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇదంతా కలుపుకుంటున్నాను అనమాట ఇప్పుడు మొత్తానికి. తర్వాత వచ్చేసి మనము పేలాల పిండి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు అనమాట పేలాలు. మనకి ఇవి చక్కగా మార్కెట్లో దొరుకుతాయి. నేనైతే తెచ్చేసుకున్నాను రాత్రి. సో పేలాలను అలానే బెల్లం కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. సో సేమ్ అదే కప్పుతోటి నేను ఎక్కువ వేసుకోవట్లేదు, హాఫ్ అనమాట. సో అలానే ఇందులో రెండు యాలకులు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు బెల్లము పొడుము ఇందులో వేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు మనము దీని మొత్తాన్ని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మనకి పొడుము అనేది ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇలా రావాలన్నమాట. మొత్తానికైతే మనకి పేలాల పిండి అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇది ప్రసాదం దేవుడి దగ్గర పెట్టుకుంటానండి. సో మొత్తానికైతే బాగా చక్కగా వచ్చేసింది. సో ఇప్పుడు ఇదైతే మనం పక్కన పెట్టేసుకుంటున్నాం పేలాల పిండి. అలానే ఒకసారి పొంగల్ చూద్దాము ఎలా ఉందో. బియ్యం వేసిన తర్వాత అలాగా మిక్స్ చేసేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకుంటే చక్కగా అదే ఉడుకుతూ ఉండిద్ది. ఈ లోపల మనం దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి చూద్దాము. సో ఇంకా నేనైతే ఇక్కడ డెకరేషన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీపం వెలిగించుకుంటున్నాను వచ్చేసి.
చక్కగా అలంకరణ అయిపోయిందండి. ఇంకా ఓం గణేశాయ నమః, ఓం గణపతాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం గం గం గణపతాయ నమః. గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపుతక్కులవాడ, వడ్డీ కాసులవాడ, శ్రీనివాస గోవింద గోవింద. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శివయ్య శివయ్య నెమలి కళ్ళ శివయ్య, ఎంత సత్యవంతుడయ్య కాకాని శివయ్య, నీవే మా దేవుడని నమ్మినాము శివయ్య, కరుణించి కాపాడి కాకాని శివయ్య, పెద్ద పెద్ద పావురాళ్ళ పెంచినాము శివయ్య, కాకాని గుడినిలోన వదిలినాము శివయ్య, అడుగడుగో శివయ్య ఇడుగిడుగు శివయ్య, భ్రమరాంబ తల్లితో వస్తున్నాడు శివయ్య, అయ్యప్ప భజనాలోకి వస్తున్నాడు శివయ్య. శివయ్య శివయ్య నెమలి కళ్ళ శివయ్య, ఎంత సత్యవంతుడయ్య కాకాని శివయ్య. రామ్ భక్త హనుమానికి జై, మారుతి హనుమానికి జై, సువర్చల ఆంజనేయ స్వామి వారికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి వచ్చేసామండి. ఇది రామాలయం temple అనమాట. ఇక్కడికి వచ్చేసి మనము శివయ్యను దర్శనం చేసేసుకున్నాము. అలానే రాములు వారండి చక్కగా బాగా అలంకరించారు. ఇక్కడ కూడా మనము దర్శనం అయిపోయింది. ఇక్కడేమో రాజేశ్వరి అమ్మవారు, ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. అలానే ఆంజనేయ స్వామి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. Thank you అండి.